ఇప్పటి వరకు కూడా లేడీస్ ఎవరు కూడా ఆలోచించి ఉండరు, వాడేస్తుంటారు ఏదో ఒకటి. కానీ సేఫ్ షాప్ లోకి వచ్చిన తర్వాతనే శానిటరీ ప్యాడ్స్ అంటే చూడండి, మన ఫుడ్ కూడా ఏది తీసుకోవాలి, ఎనర్జీగా ఎలా ఉండాలి అని not only for business, business కోసమే కాదు, డబ్బు సంపాదన ఒకటే కాదు, అలాగే ఎంజాయ్మెంట్ ఫారెన్ ట్రిప్స్ ఒకటే కాదు, అలాగే మనకి ఏమిస్తుంది అంటే ఆరోగ్యాన్ని ఇస్తుంది కంపెనీ. ప్రతి ప్రోడక్ట్ ఓరల్ గా తీసుకునే ప్రోడక్ట్ కానీ, అలాగే శానిటరీ ప్యాడ్స్ కానీ ఇంత హెల్దీ ప్రోడక్ట్స్ తీసుకొస్తుంది. అంటే ఎంత గొప్పగా ఆలోచించింది కంపెనీ. గ్రేట్ డైరెక్టర్స్ కి ఒకసారి బిగ్ క్లాప్స్ అన్నమాట. అలాగే మా గ్రేట్ మెంటర్స్ కి నరసింహారెడ్డి సార్ కి, అలాగే శ్రీనివాస్ గురూజీకి అండ్ శ్రీను సార్ కి, నన్ను బిజినెస్ లోకి తీసుకొచ్చిన శ్రీను సార్ కూడా చాలా కృతజ్ఞతలు అనమాట. ఇందులోకి రాకపోయి ఉంటే నాకు ఈ ప్యాడ్స్ గురించి తెలిసేదే కాదు, శానిటరీ ప్యాడ్స్ గురించి, ఈ దివాళీ ప్రెస్ శానిటరీ ప్యాడ్స్ గురించి. ఇది యూజ్ చేయడం వల్ల నేను కూడా ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేసినాను. ఇచ్చింగ్ ర్యాష్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయ్యేవి, కాన్సన్ట్రేషన్ ఉండేది కాదు వర్క్ వర్క్ లో అనమాట. హాస్పిటల్లో వర్క్ చేసినప్పుడు కంటిన్యూగా నిలబడాలి, కంటిన్యూగా వర్క్ చేయాలి. హాస్పిటల్లో వర్క్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. అలాంటి టైంలో నాకు ఈ సేఫ్ షాప్ ఒక మంచి ఒక వరం లాగా దొరికింది. ఆ నేను యూజ్ చేసి నా హెల్త్ ప్రాబ్లమ్ ని నేనే సార్ట్అవుట్ చేసుకున్నాను. ఎవరికైతే లేడీస్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మన దివాళీ ప్రెస్ శానిటరీ ప్యాడ్స్ వాడి హెల్దీగా ఉండాలి. ప్లస్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం నుంచి కూడా బయటకు వచ్చి మంచి మంచి జీవితంలో ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా Guruji. Thank you so much Guruji, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thank you Guruji.
Right, super. అందరు కూడా గట్టే క్లాప్స్ లతా మేడంకి. ఓకే, మనస్ఫూర్తిగా thanks చెప్పుకోవచ్చు అనమాట. అంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మేడం. ఓకే, యాక్చువల్ గా
రైట్. ఒక వీడియో కూడా ఉంది గురుజీ, మనకు ఆల్రెడీ సోషల్ మీడియాలో స్క్రోల్ అవుతుంది. మనది.
గురూజీ ఒక్క మాట, ఈ ప్యాడ్స్ మనకి విస్పర్ స్టే ఫ్రీ అనేవి ఎయిర్ పర్మియబుల్ కూడా కావు గురూజీ. అంటే గాలి ఆడవు. మనం యూజ్ చేసేటప్పుడు ఈ ప్లాస్టిక్ వల్ల ఎయిర్ గాలి అనేది తాకదు. ఆ గాలి తాక కూడా ఇచ్చింగ్ ర్యాష్ అనేవి వస్తాయి అన్నమాట. మనం స్టే ఫ్రీ మనం సేఫ్ షాప్ లో వాడే ప్యాడ్స్ మాత్రము ఎయిర్ పర్మియబుల్ అన్నమాట. ఆ గాలి ఆడుతుంది అనమాట. అంత మంచిగా తయారు చేసినారు, చాలా మంచిగా తయారు చేసినారు. ఇది అసలు ఇది ఇంత ప్లాస్టిక్ ఇట్లా చింపినా చిరగట్లేదు చూడండి, అంత గట్టి ప్లాస్టిక్.
नाम रुचि जैन है, मैं बलौदा बाजार से बिलोंग करती हूँ।
Guruji.
Okay, right madam.
Sanitary pad के लिए ये बोलना चाहती हूँ कि एटलीस्ट मैंने five to six carton sale कर चुके हैं और बलौदा बाजार की सबसे बड़े गायनेकोलॉजिस्ट डॉक्टर गीतिका शंकर तिवारी, उन्होंने खुद रिकमेंड किया है कि sanitary pad is the best है। मैंने उनको हॉस्पिटल में भी एक कार्टून छोड़ा है, बट उन्होंने और अभी जस्ट आठ दिन पहले मुझे फ़ोन किया था कि बहुत अच्छा है। हालांकि उन्होंने हॉस्पिटल में ये नहीं रखवाया है, पर अपनी मेडिकल के लिए ज़रूर डिमांड किया है। फिर ये।
Result.
Safe shop का सैनिटरी पैड है।
हाँ, सेफ शॉप।
देख लो कितना गजब।
नाम रुचि जैन है, मैं बलौदा बाजार से बिलोंग करती हूँ। सैनिटरी पैड के लिए ये बोलना चाहती हूँ कि एटलीस्ट मैंने five to six cartoon sale कर चुके हैं और बलौदा बाजार की सबसे बड़े गायनेकोलॉजिस्ट डॉक्टर गीतिका शंकर तिवारी, उन्होंने खुद रिकमेंड किया है कि sanitary pad is the best है। मैंने उनको हॉस्पिटल में भी एक कार्टून छोड़ा है, बट उन्होंने और अभी जस्ट आठ दिन पहले मुझे फ़ोन किया था कि बहुत अच्छा है। हालांकि उन्होंने हॉस्पिटल में ये नहीं रखवाया है, पर अपनी मेडिकल के लिए ज़रूर डिमांड किया है फिर भी। Best result.
safe shop Safe shop का सैनिटरी पैड है।
हाँ, सेफ शॉप।
देख लो कितना गजब।
Right Guruji, welcome Guruji.
Right right super. చాలా ఎక్సలెంట్ దమ్దార్ ప్రోడక్ట్ గురించి క్లారిటీ ఇచ్చింది అనమాట లతా మేడం. అందరు కూడా గట్టే క్లాస్ మేడం ఇంకొకసారి మనస్ఫూర్తిగా thanks చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, మనస్ఫూర్తిగా thanks చెప్పొచ్చు. ఎందుకు thanks చెప్పొచ్చు అంటే ఇది యాక్చువల్గా డిస్కస్ ఇది మనము ఈ యొక్క సేఫ్ షాప్ లో అండ్ ఈ యొక్క ప్రొడక్ట్ కూడా రాకుండా మనం డిస్కస్ చేయకుంటే Discuss చేయడానికి కూడా మొహమాటము, సిగ్గు, ఇవన్నీ బిడియము అన్నీ వస్తుండే అనమాట.
Yes Guruji.
కానీ మనము ఒక డాక్టర్ కంటే ఎక్కువ కాబట్టి పర్సనల్ గా మనం కేర్ తీసుకోవాలి కాబట్టి లేడీ మాతలకు అందరికి కూడా మనం మంచిగా అర్థం చేయించి రెఫర్ చేయాలి కాబట్టి, ప్రమోట్ చేయాలి కాబట్టి మనం డిస్కస్ చేస్తున్నాం, మన దాంట్లో ఉంది కాబట్టి.
Yes Guruji.
ఓకేనా? కాబట్టి చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ గురించి చెప్పింది. గట్స్ ఉన్నాయన్నమాట మేడంకి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా గట్స్ ఉండవు కొందరికి, లేడీస్ కూడా గట్స్ ఉన్నటువంటి లీడర్ అని చెప్పొచ్చు. మరి దీనిపైన ఫీడ్బ్యాక్ ఫటాఫట్ లేడీస్ మాట్లాడతారు యూజ్ చేసినటువంటి వాళ్ళు. ఓకే రైట్, మన గురూజీ కూడా వచ్చినట్టుండు.
వచ్చింది.
గట్టే క్లాస్ మన గ్రేట్ మెంటర్ వీనస్ లీడర్ శ్రీనివాస్ మావుర్జీని welcome చేద్దాం. గ్రేట్ welcome మావుర్జీ, welcome to Zoom panel మావుర్జీ.
Great welcome Guruji,
Good morning Jai
Great welcome Mahuji.
great welcome.
Great welcome Guruji.
Morning జయ మా గురుజీ, గ్రేట్ welcome మా Guruji.
Good morning Guruji, welcome Guruji.
Right, <clears throat> good morning, welcome all of you, all leaders, welcome. ఈరోజు సెషన్ మేడం చాలా సూపర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. నేను మేడంలో ఇంత టాలెంట్ ఉందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఏదో నార్మల్గా ఏదో ప్లాన్ ఫాలోఅప్ చేస్తుందిలే అనుకున్నా, కానీ ఆ, ఇంత ప్రొఫెషనల్గా మాట్లాడుతుంది మాటలు కానీ, తన ఎక్స్పీరియన్స్, ఇంత ఎక్స్పీరియన్స్ పెట్టుకొని, ఇంత టాలెంట్ పెట్టుకొని ఆ, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. But great madam, once again congratulation మేడంకి. ఎలాంటి షైగా ఫీల్ అవ్వకుండా, మొహమాట పడకుండా, ఒక తన ప్రొఫెషనల్లో ఎట్లయితే నార్మల్గా పేషెంట్తో మాట్లాడతారో యాజ్ యూజువల్గా మాట్లాడేసింది అనమాట. క్లియర్ కట్గా ఓవరాల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసింది. అవి ఆ, చెప్తుంటే రియలే కదా, దీనివల్ల కూడా హెల్త్కి ఇష్యూ అవుతుందా అనే విషయం అర్థం చేసుకోవచ్చు మనందరం. తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆ ప్లాస్టిక్ స్టే ఫ్రీ అని వేరే వేరే కంపెనీలు దాన్ని దీన్ని కంపేర్ చేస్తుంటే, మరి ఇవన్నీ మార్కెట్లో చాలా బ్రాండ్ కదా, మార్కెట్లో ఇంత మంచి బ్రాండ్ ఉన్న వాటిలో కూడా కెమికల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, అవి కూడా ఎయిర్ ఫ్రీ కాకుండా అట్లా ఉన్నాయంటే మరి మనుషులు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? అది ఏది పడితే అదే డబ్బులు ఉన్నాయని కాస్ట్లీ కాస్ట్లీ ఎక్కువైతే మంచిది, కాస్ట్లీ ఎక్కువైతే మంచిది అనేసుకుంటున్నాం అంతే. ఓ పది రూపాయలు దొరుకుతుంది, యాభై రూపాయలు దొరికితే అరే యాభై రూపాయలు పెట్టి కొన్నా నేను చాలా మంచి కాస్ట్లీ అన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నాం. కానీ అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఆలోచన చేస్తలేం. మేడం చెప్తుంది స్టే ఫ్రీ గురించి, వేరే వేరే బ్రాండ్ల గురించి. అవి కం ప్రాక్టికల్గా చేసి చూపిస్తుంది. చించడం, దాన్ని సాగదీయడం అంటే ప్లాస్టిక్ అయితే సాగుతుంది. అదే నార్మల్గా కాటన్తో ఉండి ఎయిర్ ఎయిర్ ఉన్న స్టే ఫ్రీస్ అయితే అవి ఎంత చిన్న.